తూర్పుగోదావరి జిల్లాలో ఈరోజు రాజమండ్రి అర్బన్ పోలీస్ సెంటర్లో జిల్లా ఎస్పీ నరసింహ కిషోర్ మహిళా శక్తి యాప్తో పాటు ఇక్కడ వివిధ వెహికల్స్ని, మహిళలకు సంబంధించిన ప్రొటెక్షన్ సంబంధించి వెహికల్స్ అన్నింటినీ కూడా లాంచ్ చేయడం జరిగింది. పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి మొత్తం జిల్లాలోని వివిధ రకాల పోలీసు విభాగం అంతా కూడా హాజరయ్యారు. మహిళల ప్రొటెక్షన్ సంబంధించి సమాజం కూడా ముఖ్యంగా చైతన్యం వహించాలని, దానికి ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకోవాలని, ఎవరైతే అనుమానాస్పదంగా కనిపించారో వారి సమాచారాన్ని తక్షణం శక్తి యాప్కి తెలియచేయడం కానీ, లేకపోతే సమీప పోలీస్ స్టేషన్కి 100కి కానీ 108కి కానీ వీటికి తెలపడంతో పాటు పాత దిశ యాప్ ఏదైతే ఉందో అది అప్డేట్ కాలేదు, ఇప్పుడు శక్తి యాప్ అనేది మళ్ళీ రిజిస్టర్ చేసుకోవాలని చెప్పి కూడా జిల్లా ఎస్పీ సూచించడం జరిగింది. ఆ విధంగా ప్రతి ఒక్కరు కూడా మహిళల యొక్క రక్షణ బాధ్యత తీసుకోవాలని, మహిళా శక్తి అన్నది నిరూపించుకోవడానికి, మహిళల మీద అటాక్స్ తగ్గించడానికి ప్రతి ఒక్కరు కూడా సమాజంలో భాగం వహించితే కనుక ఇది తప్పనిసరిగా పోలీసులు యాక్షన్ తీసుకుని దానికి అనుగుణమైన చర్యలు వెంటనే తీసుకోవడం జరుగుతుంది. సిటీలో అయితే 10 నిమిషాల లోపు వెహికల్స్ రావడం జరుగుతుందని చెప్తున్నారు. అదేవిధంగా అర్బన్ కాకుండా ఇతర ప్రాంతాల్లో అయితే 5 నుంచి 7 నిమిషాలు, 8 నిమిషాల లోపులో వాళ్ళని రక్షించడానికి రక్షక బృందాలన్నీ కూడా ఈ మహిళా శక్తికి సంబంధించిన టీమ్స్ అన్నీ కూడా చేరుకుంటాయి, తక్షణం వాళ్ళని రెస్క్యూ చేస్తాయని చెప్తున్నారు. ఈ విధమైన ఏర్పాటు ఉందని ప్రతి ఒక్క విద్యార్థి, తర్వాత ప్రతి ఒక్క మహిళ వీళ్ళందరూ కూడా గ్రహించి తదనుగుణంగా వీరంతా కూడా ఈ యాప్ని, శక్తి యాప్ని ఇన్స్టాల్ చేసుకుని తమ రక్షణకి దాన్ని వినియోగించుకోవాలి. ముఖ్యంగా సమాజంలో మృగాళ్ళ బారిన పడి అనేక మంది తీవ్రమైన ఇబ్బందులు, అత్యాచారాలకి, హత్యలకి గురవుతున్నారు. వీటిని నిరోధించడానికి ప్రభుత్వాలు ఎన్ని చర్యలు తీసుకుంటున్నప్పటికీ ప్రజల పక్షాన అందరూ కూడా బాధ్యత తీసుకున్నప్పుడే వీటిని అరికట్టడం సాధ్యమన్నది జిల్లా ఎస్పీ చెప్తున్నారు. ఆ విధమైన చైతన్యం ప్రతి ఒక్కరు కలిగి ఉండాలని East news కూడా ఆకాంక్షిస్తూ, తూర్పుగోదావరి జిల్లా పోలీస్ యంత్రాంగం ఈ చర్యలు తీసుకోవడం పట్ల అభినందిస్తూ, ఇది East news కోసం రామనారాయణ.